ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం నాలుగు. బల్వంత్ నాథ్నే మొదటిసారి షిరిడీ వెళ్తుంటే దారిలో ఒక స్టేషన్ మాస్టర్ కలిసి సాయి వట్టి మోసగాడని చెప్పటంతో నాత్నే మనసు కలతపడింది. అతడు షిరిడీ చేరేసరికి సాయి లెండి నుండి వస్తూ అతడిని చూసి, మమల్తాదారుకు చెప్పకుండా వచ్చావేమిటి, అలా ఎప్పుడూ చెయ్యకు అన్నారు. ఆ మాట నిజమే. నాత్నే అక్కడున్న మూడు రోజులలో ఇలాంటి లీలలెన్నో చూశాడు. అతనికి బాబా పైన విశ్వాసం కలిగింది. అతడు పంతొమ్మిది వందల పదిహేనులో షిరిడీ వెళ్తుంటే సామంత్ అనే వ్యక్తి సాయికివ్వమని ఒక కొబ్బరికాయ రెండనాలు ఇచ్చాడు. నాత్నే కొబ్బరికాయ సాయికి సమర్పించాడు. కానీ దక్షిణ ఇవ్వటం మరిచాడు. అతడు తిరిగి వెళ్ళేటప్పుడు సాయి, మంచిది వెళ్ళిరా, కానీ ఆ పేద బ్రాహ్మణుడు ఇచ్చిన రెండణాలు ఇవ్వవేమి, ఒప్పుకున్న పని సరిగా చెయ్యి, లేకుంటే ఒప్పుకోకు అన్నారు. అతడవి తెచ్చి సమర్పించాడు. సాయిని చాలా కాలం సేవించిన శ్రీమతి చంద్రాబాయి బోర్కర్ ఇలా చెప్పింది. మా వారు పంతొమ్మిది వందల తొమ్మిదిలో పండరీలో ఉన్నారు. నేను షిరిడీ వెళ్ళాను. ఒకరోజు బాబా, అమ్మా నువ్వు వెంటనే పండరీ వెళ్ళు, నేను తోడుగా ఉంటాను, నాకు రైలు అక్కర్లేదు అన్నారు. నేను మరిద్దరితో కలిసి వెళ్ళేసరికి మా వారు అక్కడ పని వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. నా వద్దనున్న పైకంతో తిరిగి గురుద్వార్ చేరి దిక్కుతోచక స్టేషన్లో కూర్చున్నాను. ఒక ఫకీరు నా దగ్గరికొచ్చి, ఆలోచిస్తావేంటి, వెంటనే వెళ్ళు, మీ వారు దోండ్ స్టేషన్లో ఉన్నారు అన్నాడు. నా దగ్గర ఛార్జీలు లేవంటే అతడు మూడు టికెట్లు ఇచ్చాడు. మేము దోండ్ చేరేసరికి మా వారక్కడ కునుకు తీస్తుంటే కలలో ఫకీరు కనిపించి, నా తల్లిని ఇలా అశ్రద్ధ చెయ్యకు, ఇప్పుడు రైల్లో వస్తుంది అన్నారట. మా వారు ఎదురొచ్చి నన్ను తీసుకెళ్లారు. నా దగ్గరున్న సాయిపటము చూసి తనకు కనిపించినది వారేనన్నారు. నేను నలభై ఎనిమిది సంవత్సరాల వరకు గర్భిణీ కానే లేదు. బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఒకసారి, తల్లి నీకేం కావాలి అన్నారు. మీకు తెలుసు అన్నాను. ఆయన సరే అన్నారు. తరువాత మూడు సంవత్సరాలకు నాకు ఋతుక్రమం ఆగిపోయింది. ఆ వయసులో గర్భం అవదని, అది వ్రణమని వైద్యులన్నారు. కానీ నేను పది మాసాల వరకు శస్త్రచికిత్స చేయించుకోనన్నాను. చిత్రంగా నాకు సకాలంలో సుఖప్రసవమైంది. అలాగే మరొకసారి కలలో బాబా, నీ రాముని తీసుకుపోతాను, నువ్వు ధైర్యంగా నీ విధి నిర్వర్తించు అన్నారు. బాబా చెప్పినట్లే చాతుర్మాసంలో మా వారికి ప్రమాదంగా జబ్బు చేసింది. ఆయన కోరిక ప్రకారము చాతుర్మాసం వెళ్ళేదాకా మా వారిని నిలపమని బాబాను కోరాను. చాతుర్మాసమైన ఏడవ రోజున మా వారు టీ దాగి సహస్రనామము హారతి చదివించుకొని విన్నారు. డాక్టర్లు ప్రమాదం తప్పిందన్నారు. కానీ నాకు బాబా చెప్పింది గుర్తొచ్చి గంగ వేశాను. ఆయన శ్రీరామ్ అంటూ కన్ను మూశారు. అంటే ఆమె పైన ప్రేమతో ఆమె భర్తను కూడా సాయి అనుగ్రహించారన్నమాట.
అన్వర్ ఖాన్జీ సాయిని దర్శించి తేలీకా కూట్ అనే చోట ఒక మసీదును పునరుద్ధరించటానికి ధనం కోరాడు. బాబా అతనితో, ఆ మసీదు ఎవరి నుంచి ధనం స్వీకరించదు, తానే ఇస్తుంది. అక్కడ నింబారు కింద మూడడుగులు తవ్వితే నిధి లభిస్తుంది అన్నారు. తరువాత బాబా చెప్పింది అక్షరాలా నిజమైంది. మరొకసారి మీరాన్ నుండి మద్దూషా ఫకీరొచ్చి అత్యవసరంగా ఏడు వందల రూపాయలు కావాలని చెప్పి దుఃఖించాడు. ఆ పైకము బాపూసాహెబ్ జోగినివ్వమన్నాడు సాయి. అతడు ఆ పైకము సాయికి ఇచ్చాడు. దానిని ఫకీరుకివ్వమని గులాబ్ లక్ష్మణ్ అనే యువకులకిచ్చారు సాయి. వారు దానిలో రెండు వందల రూపాయలు తీసుకొని మిగిలినది మాత్రమే ఫకీరుకిచ్చారు. అతడెంత గోల పెట్టినా సాయి పలకలేదు. అతడు కాలినడకన వెళ్తుంటే నీమ్గావ్ వద్ద అతనికి ఇర్రస్ షా అనే పార్సీ భక్తుడు ఎదురై భిక్ష రెండు వందల రూపాయలు సమర్పించాడు. కారణము, ఆ ముందటి రాత్రి ఇర్రస్ షాకు సాయి కలలో కనిపించి టాంగాలో షిరిడీ వెళ్ళమని, నీమ్గావ్ దగ్గర ఎదురయ్యే ఫకీరుకు భోజనం పెట్టి రెండు వందల రూపాయలు ఇవ్వమని చెప్పారు.